Team India star batter Virat Kohli అంతర్జాతీయ క్రికెట్లో ఎప్పుడు బరిలోకి దిగుతాడో సస్పెన్స్ గా మారింది. వచ్చే నెలలో ఆస్ట్రేలియాతో జరగబోయే వన్డే సిరీస్ లో కోహ్లీ ఆడటం అనుమానంగా మారింది. ఆస్ట్రేలియా సిరీస్ లో కోహ్లీ ఆడతాడని ఎదురు చూసిన ఫ్యాన్స్ కు ఇది నిరాశ కలిగించే విషయమే.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
వస్తున్న సమాచారం ప్రకారం చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఇటీవల విరాట్ ని సంప్రదించి తన వన్డే ప్రణాళికల గురించి చర్చించారని టాక్ నడుస్తుంది. అయితే కోహ్లీ నుంచి సరైన సమాచారం అందలేదని నివేదికలు చెబుతున్నాయి. ప్రస్తుతం కోహ్లీ ఫ్యామిలీతో లండన్ లోనే ఉన్నాడు. ఆస్ట్రేలియా సిరీస్ కు నెల రోజుల సమయం కూడా లేదు. ఈ సమయంలో కోహ్లీ నుంచి ఎలాంటి క్లారిటీ లేకపోవడం కొత్త అనుమానాలకు దారితీస్తుంది. ఒకవేళ కోహ్లీ ఆస్ట్రేలియా సిరీస్ కు దూరమైతే స్వదేశంలో సౌత్ ఆఫ్రికాతో జరగబోయే వన్డే సిరీస్ కు అందుబాటులో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఫిట్నెస్ టెస్ట్ కోసం ఇండియాకు రాకపోవడంతో BCCI కోహ్లీకి లండన్ లోనే ఫిట్నెస్ టెస్ట్ నిర్వహించింది. ఫిట్నెస్ టెస్ట్ క్లియర్ చేసిన కోహ్లీ ఇక ఆస్ట్రేలియా ఆడతాడని భావించిన ఇప్పుడు కోహ్లీ సరిగ్గా స్పందించకపోవడంతో వన్డే పునరాగమనంపై క్లారిటీ రావడం లేదు. అంతర్జాతీయ క్రికెట్ లో కోహ్లీ కనిపించి 6 నెలలు దాటింది. చివరిసారిగా Team India తరపున ఈ ఏడాది జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడాడు. ఐపీఎల్ తర్వాత Virat Kohli ఎలాంటి క్రికెట్ ఆడలేదు. టెస్టు, టీ20 క్రికెట్ కు గుడ్ బై చెప్పిన విరాట్ ప్రస్తుతం వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నాడు. తొలిసారి ఐపీఎల్ టైటిల్ గెలిచిన తర్వాత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్న విరాట్ ఆ తర్వాత లండన్ వెళ్లాడు. ఇప్పటి వరకు ఇండియా తిరిగి రాలేదు. తన ఫ్యామిలీతోనే లండన్ లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో కోహ్లీ జులైలో జరిగిన వింబుల్డన్ మ్యాచ్ చూడటానికి వచ్చాడు.